Welcome to Neti Charitra News channel. Shri Lalitha Sahasranama సామూహిక కుంకుమార్చన. ఆర్మూర్ మున్సిపల్ పట్టణ కేంద్రంలోని టీచర్స్ కాలనీలో గల హనుమాన్ మందిరం భవనంలో శ్రీ ఆదిశంకరాచార్య భగవాన్ నామ సంకీర్తన మండలి వారి ఆధ్వర్యంలో శ్రీ లలితా సహస్రనామ సామూహిక కుంకుమార్చన నిర్వహించారు. ఈ కోటి కుంకుమార్చన కార్యక్రమంలో కాలనీ మహిళా మండలి పాల్గొని పూజా కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో కుంకుమార్చన విజయవంతం చేశారు. వేద పండితులు బాసర ప్రణవ్ పురోహితుడు కుంకుమార్చన శ్రీ లలితా సహస్రనామ శ్లోకాలను వినిపిస్తూ మహిళలతో గణపతి పూజ, గౌరీ పూజ కుంకుమతో శ్లోకాలను చెబుతూ ఏకాగ్రతతో పూజను కొనసాగించారు. ఈ సందర్భంగా బాసర ప్రణవ్ పురోహితుడు మాట్లాడుతూ హిందూ సాంప్రదాయం గౌరవించాలని, మన పూర్వీకులు ఇంట్లో పిల్లలు పుట్టగానే వారి యొక్క తల్లిదండ్రుల పేర్లు, దేవుళ్ళ పేర్లు పెట్టేవారని, పేర్లు పిలిస్తే దేవుళ్ళను జ్ఞాపకం చేసుకున్నట్టుంటున్నట్టు అనిపిస్తుందని ఆయన అన్నారు. ఈ మధ్య ఆచారాలను పక్కన పెట్టి బర్త్డేలు చేసుకుంటున్నారని, బర్త్డేలు అంటే దీపాలు ఆర్పడం మంచిది కాదని ఆయన అన్నారు. పురాతన సనాతన ధర్మాలను పాటించాలని, హిందూ ధర్మం పూజలు చేస్తూ సాంప్రదాయాలని కాపాడాలని ప్రతి ఒక్కరికి వివరించాడు. ప్రతి ఒక్కరూ పొద్దున్నే లేచి తలపై స్నానం చేసి భక్తి శ్రద్ధలతో ఇంట్లో పూజలు చేస్తూ సకల దేవతలు అష్టైశ్వర్యాలతో సహా అభివృద్ధి దశలో ఉంటారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్ కొంతం మంజుల మురళీధర్, కాలనీవాసులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే కరమూలే సరస్వతి, కరమధ్యే తు గోవింద. మరి ఇక్కడ సరస్వతి అమ్మవారు ఇక్కడ ఎక్కడైనా కనిపించిందా? గోవిందుడు కానీ గౌరీ కానీ ఇక్కడ కనిపించిందా? చూడండమ్మా, ఇక్కడ ఖచ్చితంగా ఉన్నాయి. ఎట్లున్నాయి? మీ అందరికీ మన దేశంలో అందరికీ వచ్చిన ఒక భాష ఉంది తెలుసా? అందరికీ వస్తుంది ఆ భాష, మీకు కూడా వస్తుంది. ఏ భాష? అయ్యో, మూగ భాష చూసారా? మూగ భాష అందరికి వస్తుంది. చూడండి, మూగ భాషలో ఇట్లా అంటే ఏంది? ఇట్లంటే, ఇట్లంటే, ఇట్లంటే కదా. చూడండి, మీరు ఇదే మూగ భాషలో డబ్బులను చూపించాలి. ఎట్లా చూపిస్తారు? డబ్బులు ఎట్లా చూపిస్తారు? ఎట్లా? ఇట్లా, ఇట్లా ఇట్లా రావా? ఇట్లా. ఓం దుర్గాయే నమః. ఓం దుర్గాయే నమః. ఓం దుఃఖహంత్రే నమః. ఓం సుఖప్రదాయే నమః. ఓం దుష్టదూరాయే నమః. ఓం దురాచారశమన్యే నమః. ఓం ఓం సవర్జితాయే నమః. ఓం సర్వజ్ఞాయే నమః. ఓం సాంద్రకరుణాయే నమః. ఓం సమానాధికవర్జితాయే నమః. ఓం సమానాధికవర్జితాయే నమః. ఓం సర్వశక్తిమయ్యే నమః. ఓం సర్వమంగళాయే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయే నమః. ఓం సర్వేశ్వర్యే నమః. ఓం సర్వమయ్యే నమః. ఓం సర్వమంత్రస్వరూపిణ్యే నమః. ఓం సర్వయంత్రాత్మికాయే నమః. ఓం సర్వతంత్రరూపాయే నమః. ఓం మనోమయ్యే నమః. ఓం మాహేశ్వర్యే నమః. ఓం మాహేశ్వర్యే నమః. ఓం మహాపీఠాయే నమః. ఓం మహాపూజ్యాయే నమః. ఓం మహాలక్ష్మీ నమః. ఓం మహాదేవ్యే నమః. ఓం మహాపూజ్య మహాలక్ష్మీ నమః. ఓం దృఢప్రియాయే నమః. ఓం ప్రియాయే నమః. నమః. ఓం రక్షాకర్త్రే నమః. ఓం రాజ్యసద్ధే నమః. ఓం రామాయే నమః. ఓం బ్రహ్మలంపటకుసుమప్రియాయే నమః. ఓం కళ్యాణ్యే నమః. ఓం జగదీకందాయే నమః. ఓం కరుణారససాగరాయే నమః. ఓం కళావత్యే నమః. ఓం కళాలాపాయే నమః. ఓం కాంతాయే నమః. ఓం కాదంబరీ ప్రియాయే నమః. ఓం వరదాయే నమః. ఓం వామనయనాయే నమః. ఓం వారుణీమదవిహ్వలాయే నమః. ఓం విశ్రామికాయే నమః. ఓం వేదవేద్యాయే నమః. ఓం వింధ్యాచలనివాసిన్యే నమః. ఓం విధాత్రే నమః. ఓం వేదజనన్యే నమః. ఓం విష్ణుమాయాయే నమః. క్షేత్రస్వరూపాయే నమః. ఓం క్షేత్రేశ్యే నమః. ఓం క్షేత్రక్షేత్రజ్ఞపాలిన్యే నమః. ఓం క్షయబుద్ధివినిర్ముక్తాయే నమః. ఓం క్షేత్రపాలసమర్చితాయే నమః. ఓం విమలాయే నమః. ఓం విమలాయే నమః. ఓం కళ్యాణవాసిన్యే నమః. ఓం భక్తిమత్కల్పలతికాయే నమః. ఓం పశుపాశవిమోచిన్యే నమః. ఓం సంహృతాశేషపాషాండాయే నమః. ఓం సదాచారప్రవర్తికాయే నమః. ఓం తాపత్రయాగ్నిసంతప్తసమల్లాదనచంద్రికాయే నమః. ఓం తరుణ్యే నమః. ఓం తాపసారాధ్యాయే నమః. ఓం ధర్మధ్యాయ లలితా పరమేశ్వరి పరిపూర్ణం మయా దేవి పరిపూర్ణం తస్మై మయా మయా.
Thanks for watching. Like, share and subscribe.